హలో అండి, welcome to our channel Tara tailoring 984. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి కట్ వర్క్ హ్యాండ్ అన్నమాట. అయితే ఇదిగో ఇది వచ్చేసి వీడియోలోకి వెళ్తే ఒక చిన్న ఒక పావు ఇంచు మార్జిన్ తోటి లైన్ వేసేసుకుందాము. అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు వెడల్పుతోటి, హాఫ్ ఇంచు పొడవుతోటి అక్కడ నుంచి ఇక్కడ వరకు మార్కింగ్ చేసుకొని ఒక లైన్ గీసేసుకుందాం, హాఫ్ ఇంచ్ మార్జిన్. ఓకేనా? వేసేసుకొని ఒక చిన్నగా చూడండి ఎలా వేస్తున్నాను అలాగా రెండు హ్యాండ్స్ కన్నది 2 టైప్స్ ఉన్నాయి చూడండి. ఓకేనా? హ్యాండ్ ఎంత ఉందో అనేసి నేను చూస్తున్నాను, కరెక్ట్గా తీసుకోవాలనేసి. ఓకేనా? వీడియోలు చూపించినట్టుగానే మీరు కూడా చూడండి. చిన్న మూత తీసుకున్నానండి, మా పాప ఆడుకునేది, దాంతో మూతతోటి కట్ వర్క్ ఎలాగనేది చూడండి. చూపించిన విధంగా మీరు కానీ అట్లా డ్రాయింగ్ చేసుకోండి. కట్ వర్క్ అనేది మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. హ్యాండ్స్కి ఓన్లీ హ్యాండ్స్ని వెనకేమో బోట్ నెక్ పెట్టాను విత్ పాట్ నెక్, అదైతే చాలా బాగుంది. ఆ డ్రెస్ ఆ బ్లౌజ్ని నేను అది నెక్ కూడా నేను వీడియో పెడతానండి. ఓకేనా? ఇదైతే చూసేసేయండి, ఇది అయితే బాగుంది. మీరు ఎవరైనా కుట్టుకోగలుగుతారండి, బిగినర్స్ కూడా. చూడండి, నేను చేసిన విధంగా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఎలా కట్ చేస్తున్నాను చూడండి. కత్తెర అనేది మంచిగా తిప్పాలి అండి, లేకపోతే అక్కడ కట్ అయిపోతుందండి. ఓకేనా? మంచిగా తిప్పుకుంటూ కట్ చేసేసేయండి. ఓకేనా? అట్లా. ఓకేనా? వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీకు ఎవరికైనా ఉపయోగం అంటే షేర్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడతాయి అంటే షేర్ చేయండి. ఓకేనా? నా వీడియోలు మీకు నచ్చుతున్నాయి, ఎవరికి మీకు ఉపయోగపడతాయి అని అనుకుంటే నా ఛానల్ జెన్యున్ అనిపిస్తే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అయిపోయిందండి. ఓకేనా? ఇక్కడ నుంచి కట్ చేసేసుకుందాం. మరీ పెద్ద కాకుండా ఒక 2 ఇంచుల మార్జిన్ తోటి కట్ చేసేసుకుంటే తర్వాత మళ్ళీ మిగిలింది మనం కుట్టిన తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఎట్లా చేసాను చూడండి. ఇది ఉల్టా సీదా అన్నమాట. ఇదిగో ఏదైతే ఉంటుందో లోపల పోయే వరకు ఉంటుంది కదా, లోపల వెళ్ళే లైనింగ్ క్లాత్కి ఇది అటాచ్ చేసేసుకుందాం. ఐరన్ బాక్స్ ఉన్న వల్ల ఐరన్ చేసుకోండి. నాకు ఉంది కానీ నేను ఇదిగో ఇట్లా అందరికి అది అవైలబుల్ ఉండదు, అందరు కొద్ది భయపడతారు, అందుకని ఒక్క స్టిచ్ చేసేసుకోండి. అక్కడ నుంచి ఇక్కడ వరకు రెండు హ్యాండ్స్ కూడా నేను చూపించినట్టుగా ఒక స్టిచ్ అయితే వేసేయండి పొడవుగా. ఓకేనా? వేసుకున్న తర్వాత మనం కట్ వర్క్ని మంచిగా కుట్టుకుందాం. ఓకేనా అండి? చూడండి, నేను చూపించిన విధంగా చేసుకోండి. బిగినర్స్కైనా ఎవరికైనా మిషన్ కుట్టుకోవడం టచ్ ఉంటే మాత్రం వచ్చేస్తుందండి. ఓకేనా? ఏ హ్యాండ్కి ఆ హ్యాండ్ పెట్టేసుకోండి ఫస్ట్, ఎందుకంటే వెనుకది ముందు, ముందుది వెనుక కాకుండా. ఓకేనా? ఇక చూపించిన విధంగా ఒక్క చిన్న కొద్దిగా పావించి కూడా కాదు, ఎందుకంటే అది బక్రం కదా, అది కాన్వర్సర్ కదా పేపరు. చూపించినట్టు విధంగా తిప్పేసుకోండి, కరెక్ట్గా తిప్పేసుకోండి. ఇదిగో సూది అది తిప్పేటప్పుడు సూది అనేది కింద దిగి ఉండాలన్నమాట, సరేనా? ఎలా ఉందో చూడండి, అక్కడ వంక తిరుగుతుంది చూసారా, అక్కడ కింద దిగి ఉండాలి సూది, ఓకేనా? చూసుకుంటా చూసుకుంటా కుట్టేసుకోండి అలాగా. ఓకే, చూపించిన విధంగా కుట్టేసుకోండి. ఇగో అక్కడ కొద్దిగా వెనుక ముందు వచ్చేసింది, అందుకని నేను అక్కడ కట్ చేసేస్తున్నాను. అట్లా అయినప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ చిన్న కుట్టు తీసేసుకొని మళ్ళీ ఒక కుట్టు వేసుకుంటే అయిపోయిందండి. అదిగో నేను చూపించినట్టుగా, ఓకేనా? అట్లా ఏదన్నా ఉంటే, ఎందుకంటే నీట్గా రాదు, కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోవాలి, ఓకేనా? ఎలా ఉందో చూడండి, నేను ఎలా చేస్తున్నాను అలా చేసేసేయండి. ఏదైనా కుట్టు సరిగా రావట్లేదు కదా, వంక టింకర తిరుగుతుంది అన్నప్పుడు మళ్ళీ మంచిగా నీట్గా వేసుకొని ఏదైతే వంక టింకర ఉందో ఆ కుట్టును తీసేసేయండి, లేకపోతే మంచిగా రాదు. కానీ చూపించినట్టుగా అక్కడక్కడక్కడ కచ్చకలు వేసేయండి. ఇట్లా కట్ చేయడం వల్ల మంచిగా తిరుగుతుంది అనమాట. వంక తిరిగి కాడ అక్కడ మూలల కాడ అట్లా ఇదిగో చూపించినట్టుగా కట్ చేసేసేయండి. సన్నగా చిన్న కుట్టు చిన్నగా కట్ చేసేసేయండి, ఓకేనా? అట్లా అట్లా తిప్పేసుకోండి మెల్లగా వేలుతోటి. నేను వేలు పెట్టేసి వేలుతోటి ఇట్లా ఒత్తేసేయండి. దానికి అట్లా ఒత్తుకుంటూ గట్టిగా ఇట్లా ప్రెస్ చేసుకుని ఇటు నుంచి దొబ్బేస్తే అది మంచిగా వచ్చేస్తుందండి. ఇదిగో చూపించినట్టుగా ఇలా ఒక్కసారి వాటిని కూడా చూసుకొని ఇట్లా సాగదీసినట్టు అక్కడక్కడ మూలల కాడ కొద్దిగా ముడితే వచ్చినట్టు ఉంటదండి. ఆ ముడితే వచ్చిన కాడ కొద్దిగా లాగినట్టు చేసేస్తే ఆ ముడితే పోతుందండి, ఓకేనా? పైన ఒక స్టిచ్ చేసేసుకుంటే అయిపోయిందండి. ఇక చూపించినట్టుగా పైన ఒక స్టిచ్ చేసేసేయండి, స్టిప్గా ఉంటది అన్నమాట, ఓకేనా? చూపించినట్టుగా ఇగో చిన్నగా ఒక కుట్టు వేసేసేయండి, ఓకేనా? నా వీడియోలు కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? మరి చేయకపోతే వెళ్ళండి చేయండి అబ్బా, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ కొట్టకపోతే లైక్ కొట్టేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కమెంట్ రూపంలో తెలియపరచండి, ఓకేనా? అయిపోయిందండి హ్యాండ్ కూడా, సరేనా? ఓకేనా? ఇంకా మనం ఎలా ఉందో చూడండి, ఎంత నీట్గా వచ్చేసిందో, ఓకేనా? వంకలు అనేది ఎక్కువ తిరిగితే మాత్రము బాగోదు. ఇది క్లాత్ని బట్టి కూడా ఉంటుందండి. ఎవరు మీ కస్టమర్స్ చెప్పినప్పటికీ క్లాత్ ఎలా ఉందో చూడండి. సన్న క్లాత్కి జారిపోయే క్లాత్కి ఇట్లా పెడితే అంత స్టిప్ ఉండదు. మనం కాన్వర్స్ పేపర్ పెట్టినా కూడా 2-3 తుక్కలకి ఇంకా అయిపోయే అంతే సంగతులు. అందుకే కొద్దిగా ఇట్లాంటి అంచు ఉన్న క్లాత్లకి వేయడానికి ప్రయత్నం చేయండి. వాళ్ళకు కూడా చెప్పండి మీ కస్టమర్స్కి, వాళ్ళు వింటారు, ఓకేనా? ఈ పెద్ద మంచి టిప్ అండి, ఓకేనా? చూడండి చూపించినట్టుగానే చేసేసేయండి, ఓకేనా? ఈ హ్యాండ్ ఎలాగైతే చేసినామో ఈ హ్యాండ్ లాగా దాన్ని కూడా.